హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ అయితే నేను ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అనేది మీకు టైటిల్ చూడగానే అర్థమైపోయి ఉండొచ్చు. అవునండి, ఉల్లికారం. కొన్ని సైడ్లు అయితే ఉల్లికారం అంటారు, కొన్ని సైడ్లు అయితే ఎర్రగడ్డల కారము అని అంటారు, కొంత వైపు అయితే ఉల్లిగడ్డల కారం అని అయితే అంటారు. మేమైతే ఎక్కువగా ఉల్లిగడ్డల కారం అని అంటాము. కాకపోతే కొంచెం వినడానికి హార్డ్ ఉంటుంది కదా అని చెప్పేసి ఉల్లికారం అని అయితే అని చెప్తున్నాను మీకైతే. ఇంకా లేట్ ఎందుకు, ఎలా చేసుకోవాలో అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే దానికోసం ఒక 10 నుంచి 15 వరకు అయితే ఎండుమిరపకాయలు తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసి అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియా అండ్ కాస్త పచ్చి కరివేపాకు వేసేసి అవి ఫ్రై అయిపోయాక స్టవ్ ఆపే ముందుగా కాస్త జీలకర్ర వేసేసుకోవాలి. అవైతే పక్కన పెట్టేసుకున్నాము. ఆలోపు అయితే 8 నుంచి 9 అయితే ఈ సైజు ఉల్లిగడ్డలు తీసేసుకొని బాగా పై ఉన్న పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. కట్ చేసేటప్పుడు బాగా కారంగా ఉండి కళ్ళమింటి నీళ్ళు వస్తాయి అనుకునే వాళ్ళు అయితే కర్రీ చేసుకునే ముందుగా ఒక 15 మినిట్స్ ముందుగా వాటర్లో నానబెట్టేసుకొని కట్ చేసుకుంటే కారం అయితే అంత రాదండి. కాకపోతే వాటర్లో ఉండడం వల్ల కారం కొంచెం త్వరగా చెడిపోయే అవకాశం ఉంటుంది. సో మ్యాక్సిమం ఇలానే అయితే కారం నూరుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మనం వేపు పెట్టుకున్నవి అన్నీ అయితే రోట్లో వేసేసి కాస్త తగినంత ఉప్పేసి మెత్తగా అయితే దంచేసుకోవాలి. రోలు లేదు అనుకునే వాళ్ళైతే మిక్సీకి వేస్తే వేసేసుకోవచ్చు. ఇంకా కారం కూడా మెదిగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డల ముక్కలన్నీ వేసేసి బాగా మెత్తగా అయితే దంచుకోవాలి అండి. ఎటువంటి వాటర్ పోయాల్సిన పని అయితే లేదు. చూసారా ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చాయో. మనం దంచుతూ ఉంటే ఉల్లిగడ్డలో ఉన్న నీరు వచ్చేసి ఇలా మెత్తగా అయితే అయిపోతుంది. ఈ కారం దోశ పూరీలోకి అయితే అద్రిపోతుందండి. పూరీ కర్రీ చేయాల్సిన పని లేదు అండ్ దోశలోకి అయితే చట్నీ చేయాల్సిన పని లేదు. కొత్త టేస్ట్ అయితే వస్తుంది. ఒకసారి పక్కా ట్రై చేయండి. అండ్ బాగా జ్వరం వచ్చి నోరు సప్పబడిపోయిన వాళ్ళకి కూడా అయితే బాగా పనికి వస్తుంది ఈ కారము. మెత్తగా దంచేసుకొని ఒక గిన్నెలోకి అయితే తోడు పక్కన పెట్టేసుకోవాలి. రోట్లో దంచుకుంటే ఆ టేస్టే వేరు. మిక్సీ వేసుకున్న వాళ్ళైతే ఆపుతూ వేస్తూ ఆపుతూ వేసుకున్నట్లయితే మెత్తగా గంధమాలు కాకుండా ఇలా ఒక్కలొక్కలుగా అయితే ఉంటుంది. ఇంక ఇట్లా దంచి పక్కన పెట్టేసుకొని మనం నార్మల్గా పోపు ఎలా వేసుకుంటామో అలానే ఒక కళాయి పెట్టేసుకొని కాస్త నూనె ఎక్కువే పట్టిద్దండి, ఎందుకంటే కారం మగ్గడానికి టైం పట్టిద్ది. మనం బాగా మగ్గనీయకపోతే కారం ఘాటు వాసన వచ్చేసి మనం తినడానికైతే వీలవదు, మంట కనిపిస్తుంది. సో కొంచెం ఎక్కువే ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు కొన్ని వేసుకేసుకొని పచ్చి కరివేపాకు చిన్నుల్లిపాయలు దంచి వేసుకొని అవి కాగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న కారం కూడా వేసేసుకొని నూనె అంతా బాగా ఉడికి పైకి వస్తుంది చూడండి. ఆ స్టేజ్లో స్టవ్ ఆపేసుకొని వేడి వేడి అన్నంలో కానీ పూరీలో కానీ దోశలో కానీ చపాతీకైనా సూపర్ ఉంటుందండి. కాస్త నెయ్యి వేసుకొని తిన్నారు అంటే అద్దరిపోద్ది. అండ్ మన వీడియో చూసి ఎవరెవరు ట్రై చేస్తున్నారో కూడా అయితే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా మంచి మంచి వీడియోస్ కావాలి అంటే చెప్పేసేయండి, నేను పక్కా షేర్ చేస్తాను. ఈ రోజుకైతే వీడియో ఇంతేను. Bye bye.